నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. మన కాంగ్రెస్ నేతలకు కేంద్రం ఏం చేసినా, మోదీ ఎలాంటి నిర్ణయం తీసుకున్నా దానిని నెగిటివ్ స్టైల్లోనే చూస్తుంటారు. మన వ్యతిరేక దేశాలకు మద్దతిస్తూ మాతృదేశంపై విద్వేషం ప్రదర్శిస్తున్నారు. సిస్ఫైర్ తానే ఆపానన్న ట్రంప్ మాటల్ని నమ్మిన కాంగ్రెస్ నేతలు సిస్ఫైర్లో ఎవరి జోక్యం లేదన్న ప్రధాని మోదీ మాటల్ని నమ్మలేదు. దీంతో దీనిపై చర్చ చేశారు. చివరకు పాకిస్తాన్ కూడా అమెరికా జోక్యం లేదని తెలిపిన తర్వాత శాంతించారు. అయినా ట్రంప్ క్రెడిట్ తన ఖాతాలో వేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇక తాజాగా జేఎఫ్ సెవెంటీన్ రాకెట్ల తయారీలో ఉపయోగించే ఇంజన్ల విషయంలో అనుమానాలను కాంగ్రెస్ వ్యాపింపజేస్తోంది. అమెరికా, పాకిస్తాన్ ఉపయోగించే ఇంజన్లనే వాడుతున్నారని ప్రచారం చేస్తుంది. కనీసం వాస్తవాలను తెలుసుకునే ప్రయత్నం చేయకుండా ఆరోపణలు చేస్తున్నారు. ఇది న్యూఢిల్లీ దౌత్యపరమైన ప్రభావాన్ని ప్రశ్నిస్తూ చర్చలకు రేకెత్తిస్తోంది. అయితే దగ్గరగా పరిశీలిస్తే ఇది భారతదేశ భద్రతా స్థితికి సంభావ్య ప్రయోజనాలను కలిగి ఉంది. రష్యా, పాకిస్తాన్ సంయుక్త చైనా పాక్ యుద్ధ జెట్లను మెరుగుపరచడానికి అప్గ్రేడ్ చేసిన ఆర్డి నైన్టీ త్రీ ఎంఏ యూనిట్లను సరఫరా చేస్తుందనే గుసగుసలు రాజకీయ రగడలను రేకెత్తించాయి. భారతదేశంలో కాంగ్రెస్ నేతలు దీనిని జాతీయ ప్రయోజనాలకు ఎదురు దెబ్బగా పేర్కొంటున్నారు. అయితే మాస్కో నుంచి వచ్చిన అధికారిక ప్రకటనలు ఇవన్నీ ఆధారరహిత రెచ్చగొట్టోలుగా తోసేస్తున్నాయి. ముఖ్యంగా ఉన్నత స్థాయి సమావేశాల ముందు ఇలాంటి విషయాలు రావడం గమనార్హం. రష్యా ఇదే ఇంజన్ను పాకిస్తాన్కి అందిస్తోందని, దానినే ఇప్పుడు భారత్కి సరఫరా చేస్తోందని ప్రధాన ఆరోపణ. ఇరవైవ శతాబ్దం మధ్యకాల సోవియట్ బ్లూ ప్రింట్కు తిరిగి వెళ్తోంది. ఇవి పంతొమ్మిది వందల తొంభైల చివరి నాటి సహకార ప్రయత్నాల ద్వారా సవరించబడ్డాయి. ఉద్భవిస్తున్న ఎయిర్ ఫోర్స్లకు ఖర్చు తక్కువ ప్రత్యామ్నాయంగా ప్రారంభించబడిన ఈ ప్రాజెక్ట్ ప్రాథమిక మల్టీ రోల్ ఆపరేషన్లకు సామర్థ్యం కలిగిన తేలికపాటి ప్లాట్ఫామ్ సృష్టించడానికి నైపుణ్యాలను సమీకరించింది. ప్రారంభ ప్రోటోటైప్లు నిరూపితమైన రష్యన్ పవర్ ప్లాంట్లపై ఆధారపడ్డాయి. ఇది ఆవిష్కరణ కంటే విశ్వసనీయత, సరసతపై ఆధారపడిన ఎంపిక. రెండు వేల సంవత్సరంలో ప్రారంభంలో ఒక కీలకమైన త్రిపాక్షిక ఒప్పందం జరిగింది. రష్యా ఆర్డి నైన్టీ త్రీ ఇంజన్లను చైనాకు సరఫరా చేసేది. చైనా వాటిని పాకిస్తాన్కి విక్రయించింది. ఈ విధంగా కొనసాగుతోంది. తర్వాత ఎంఏ వేరియంట్ వంటి అప్గ్రేడ్లు థ్రస్ట్ నిర్వహణలో పనితీరు లోపాలను పరిష్కరిస్తున్నాయి. అయితే పరిమిత ఆపరేషన్ జీవితకాలం, ఓవర్హాల్ అవసరాలను బట్టి నిరంతర సమస్యల ప్లాట్ఫామ్ తరాల పరిమితులను బయటపెడుతున్నాయి. ఇది ఆధునిక ఆకాశ యుద్ధంలో మూడవ స్థాయి ఆస్తిగా స్థానం కల్పిస్తుంది. భారతదేశానికి తన సొంత ఇన్వెంటరీలో ఇలాంటి వ్యవస్థలో పరిచయం ఉన్నందున ఇది అంచనా వేయగలిగిన ప్రత్యర్థి సామర్థ్యాలకు అనుమతిస్తోంది. ఇది అనుకూలమైన ప్రతిచర్యలను సాధ్యపరుస్తుంది. పంతొమ్మిది వందల తొంభై ఐదులో పాకిస్తాన్ చైనాతో కలిసి తక్కువ ఖర్చుతో కూడిన యుద్ధ విమానం తయారీకి ప్రణాళిక రూపొందించింది. చైనాలోని చెంగ్డు కార్పొరేషన్ సోవియట్ మింగ్ ఇరవై ఒకటి ఆధారంగా జేఎఫ్ సెవెంటీన్ డిజైన్ రూపొందించింది. ఈ ప్రాజెక్టుకి Russian Klimov R D ninety three turbofan ఇంజన్ని ఎంపిక చేశారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో రష్యా, చైనా, పాకిస్తాన్ త్రైపాక్షిక ఒప్పందం ప్రకారం రష్యా ఇంజన్లను చైనాకు అమ్ముతుంది. చైనా వాటిని పాకిస్తాన్కి సరఫరా చేస్తుంది. జేఎఫ్ సెవెంటీన్లు ఆపరేషన్లోకి వచ్చాక ఇంజన్ లోపాలు పదే పదే బయటపడ్డాయి. మిగ్ ట్వంటీ నైన్లు, జేఎఫ్ సెవెంటీన్లు రెండింటిలోనూ ఇలాంటి సమస్యలు ఉన్నాయని భారత్ స్వయంగా అనుభవించింది. ఆర్డీ నైన్టీ త్రీకి బదులుగా చైనా డబ్ల్యూ థర్టీన్ ఇంజన్ అభివృద్ధి చేసింది, కానీ అవసరమైన శక్తి అందించలేకపోయింది. తదుపరి దశలో అభివృద్ధి చేసిన R D ninety three M A engine block three మోడల్కి తగిన పనితీరు చూపింది. రష్యా ఆర్డీ నైన్టీ త్రీ ఎంఏను పాకిస్తాన్కి నేరుగా విక్రయించడం లేదు. చైనాతో ఒప్పందం ప్రకారం చైనాకే సరఫరా చేస్తోంది. పాకిస్తాన్ ఈ ఇంజిన్లను చైనా ద్వారా పొందుతుంది. ఇది పంతొమ్మిది వందల తొంభైలలోనే రూపుదిద్దుకున్న సరఫరా విధానం. భారత్ ఇప్పటికే ఆర్డీ థర్టీ త్రీ ఇంజన్ సాంకేతికతను స్వీకరించి దేశంలో తయారు చేసే స్థాయికి చేరుకుంది. దీంతో R D ninety three M A hit signature పనితీరు పరిమితులు పూర్తిగా మనకు తెలుసు. అస్ట్రా బీవీఆర్ లాంటి స్వదేశీ క్షిపణి వ్యవస్థలు ఈ బలహీనతను సులభంగా ఉపయోగించుకోగలం. అంతేకాదు, భవిష్యత్తులో ఎఫ్జే సెవెంటీన్ ఇంజన్ ఓవర్హాలింగ్ అన అవసరం భారత్లోని హెచ్ఏఎల్ ఫెసిలిటీల ద్వారా జరగవచ్చు. ఈ ఇష్యూ రాజకీయ విమర్శలకు కారణమవుతున్నప్పటికీ రష్యా భారత్ రక్షణ సంబంధాలపై ప్రతికూల ప్రభావం పడే అవకాశం తక్కువ. డిసెంబర్లో పుతిన్ భారత్ పర్యటన సందర్భంగా S four hundred, S five hundred వ్యవస్థలు మరియు S U fifty seven fighter jet ఉత్పత్తి వంటి కీలక ఒప్పందాలు చర్చలో ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఇంజన్ సరఫరా వివాదాన్ని అతిగా చూపించడం అంతర్గత రాజకీయ ప్రయోజనమని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ప్రతిరోజు చెప్తుంది అండి, R voice R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్కి కొండంత బలాన్ని ఇవ్వడంతో పాటు సరికొత్త కంటెంట్ చేయడానికి ఉత్సాహాన్ని కూడా అందిస్తుంది. అలాగే ప్రతి వీడియోని షేర్ చేసి లైక్ చేయండి, దాని ద్వారా వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్ వాయిస్ని ఆర్థికంగా ఆదుకోండి. నిజంగా కొంత ఆర్థిక అసమానతలతోటి చాలా చాలా టెన్షన్స్లో ఉన్నాం మేము. ప్లీజ్ సపోర్ట్ చేయండి, ఎందుకంటే బ్రేక్ ఈవెన్కి చేరేదాకా మీ సపోర్ట్ అనేది చాలా చాలా అవసరం. మేము ట్రై చేస్తున్నాం బ్రేక్ ఈవెన్కి చేరడానికి, కానీ ముక్కుసూటిగా నిజాలని నిర్భయంగా చెప్పే వాళ్ళకి ఒక యాడ్ ఇవ్వడానికి కూడా భయపడే వాళ్ళు ఉన్నారు. సో అలాంటి టైంలో ఈ ఛానల్కి ఈ ఛానల్ని చూస్తున్న వాళ్ళు తప్ప ఇంకెవ్వరు సపోర్ట్ చేయరనే విషయం మాకు చాలా క్లారిటీ వచ్చింది. సో ప్లీజ్ మీరు మాత్రమే ముందుకు వెళ్ళాలి అనుకున్న మా సంకల్పానికి తోడుగా నిలుస్తున్నారు నిలుస్తారు నిలుస్తున్నారు అని నమ్ముతాను. సో ఆర్థికంగా సపోర్ట్ అందిస్తారని ఆశిస్తున్నా. ఆర్థికంగా సపోర్ట్ ఇవ్వాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.